Nandyal పట్టణంలో పొలాలకు సాగునీరు అందించే కాలువలు రూపు కోల్పోతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో ముళ్ల పొదలు పెరిగిపోయాయి. మరికొన్ని చోట్ల కాలువలు లైనింగ్ పూర్తిగా దెబ్బతినడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. నంద్యాల ఆళ్లగడ్డ వెళ్లే ప్రాంతం మీదుగా వెళ్లే హంద్రీనీవా కాలువ చెట్లు ఏ ఏపుగా పెరిగిపోయాయి. నంద్యాల సబ్ డివిజన్ పరిధిలోని శివారు ఆయకట్టుకు నీరందించే ఎల్ఎల్సి కాలువ అధ్వానంగా ఉంది. పాయింట్ నుంచి మీదుగా వెళ్లే దిగువ కాలువలో పెద్ద పెద్ద చెట్లు పెరిగిపోయి శిథిలావస్థకు చేరింది. కాలువలు ఆధునీకరణకు నోచుకోకపోవడంతో ఆయా కట్టుకు నీరందని పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో అధికారులు స్పందించి తగిన చర్యలు చేపట్టాలని చేపట్టాల్సిన అవసరం ఉంది.